టట్టడాయ్.
ఎరా డింగు, ఓ రౌండ్ అయిందా? రా. ఏమే గౌతమ్, టీ ఇచ్చావా?
ఆ వస్తున్నానండి.
నీకు ఎన్నిసార్లు చెప్పాలి టీలో పంచదార తగ్గించి పాలు పెంచమని? ఇలా స్మెల్ స్మెల్ని బట్టి పట్టేస్తాం.
అవును, బాగున్నారా అత్తయ్య..!?
పెళ్ళైన కొత్తలో ముప్పై తొమ్మిది ఉండేది, మొన్న అంతా చెప్పాడు డాక్టరు.
డెబ్బై తొమ్మిది.
ఒక అత్త ఇద్దరు అత్తలైంది, అంత బాగుంది.
మనోడికి రివర్స్లో వెళ్తే పని అయిపోద్ది.
ఎరా నీకు ఊళ్ళో ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా?
లేరు మావయ్య.
ఎవడాడు?
ఫ్రెండ్ మావయ్య.
ఇప్పుడే ఎవరు లేరను?
ఇక్కడ ఫ్రెండ్ కాదు మావయ్య, ఊర్లో ఫ్రెండ్.
ఓహో,
ఏరా, మీ మావయ్య బాగా స్ట్రిక్ట్ అంట కదా, ఇక నువ్వు మా ఫ్లాట్కి రానట్టేనా?
రేయ్, మా మావయ్య చాలా స్ట్రిక్ట్ రా. ఆయన నుండి ఎస్కేప్ అయి రావడం చాలా ఈజీ. ఇక్కడ ప్రిపేర్ చేసి నేను వస్తా. అకామిడేషన్ మాత్రం ఎవరికి ఫిక్స్ అవుతురోయ్.
సరేరా.
ఏంట్రా స్ట్రిక్ట్ అంటున్నావు?
మీ గురించి చెప్తున్నాను మావయ్య.
మరి మీ నాన్న నిన్ను నా దగ్గరకు ఊరికే పంపాడు అనుకున్నావా?
మావయ్య అది
ఎక్కడికైనా బయటికి వెళ్ళాలా?
మావయ్య నీకు స్మెల్ వల్లే తెలిసిపోద్దే.
అవునరా, నీకు ఈ ఊళ్ళో ఎవరు ఫ్రెండ్స్ లేరన్నావు.
ఇందాక అక్కడ ఫ్రెండ్ ఫోన్ చేశాడు కదా, వాడు ఇక్కడ ఫ్రెండ్ గురించి చెప్పాడు. ఇక్కడ ఫ్రెండ్ కంటే అక్కడ ఫ్రెండ్ నాకు ముందే ఫ్రెండ్, కానీ ఇక్కడ ఫ్రెండ్ మాత్రం అక్కడ ఫ్రెండ్.
ఆపరా, వెళ్ళి తొందరగా ఇంటికి వచ్చే.
సరే మావయ్య.
Madam courier.
A you got it? ఆ ఇంక రోజు ఏమ్రా ఇంకా చూస్తున్నావు? ఫైవ్ స్టార్ పక్కా. చల్నాడు.
నువ్వు Anu right? Hey babe.
హా?
Shravani. Hey, it's me. Hey socks, తను అను, ఇక మనతోనే ఉంటుంది.
Oh hey babe, welcome to Pink Paradise. Sorry, vodka smell తేడా కొడుతుంది, వెళ్ళి బ్రష్ చేసుకుని వస్తా.
Let's move.
పోరివారా బే, డ్రెస్ చేసుకొని ఇంతసేపు చేసినావు, నన్నాడు.
మన పెంపకంలో పద్ధతి సాంప్రదాయం కొట్టొచ్చినట్టు కనబడాలి.
ఓకేరా, బాయ్. హలో, ఇప్పుడే వచ్చాను నాన్నగారు.
ఎరా ఆఫీస్కి వెళ్ళావా?
Excuse me.
ఇంతకీ ఆఫీస్ అంతా చూసావా?
ఇప్పుడే ఎంటర్ అయ్యాను కదా నాన్న, సగమే చూశాను.
సగం సగం చూడడం ఏంట్రా పడతాయి, ఏదైనా పూర్తిగా చూడాలి. మొత్తం చూసి నాకు కూడా ఫోటో పెట్టు.
అలాగే నాన్న.
Thank you.
Hi guys, meet me Sanu, our new data analyst.
Hi. Hi.
Uh, Samrat, this is Anu, your team member. Anu, this is Samrat, your team lead.
Welcome to Smart Work Solutions. You are so lucky నా టీంలోకి వచ్చినందుకు. తొందరగా నేను నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతావు. I think you got it.
Anu,
Let's meet our project manager.
Okay.
Yeah.
Hey Vini, come in.
This is Anu. Anu, this is
Bhargavi from Visakha University. She's the topper of the university, topper of the district, and the best outgoing student of the year. And maybe the youngest project manager of this company. She's really practical.
Okay then, I will leave now.
Sit.
Visakha University, batch two thousand sixteen. మీరు బయటికి వెళ్ళారు, నేను క్యాంపస్లోకి వచ్చాను.
తొందరగా డెవలప్ అవ్వాలంటే కావాల్సింది దానికి తగినంత హార్డ్ వర్క్. అది నీ దగ్గర ఉంది కాబట్టి కంపెనీ హైర్ చేసింది. So now just work hard and enjoy. I'm here to support you. Okay?
Thank you so much.
Yeah, yeah.
Hi.
Hi.
I'm Teju.
Gautam.
Coffee తాగుదామా?
Coffee అలవాట్లేదు.
సో క్యూట్, మిల్క్ బాయా?
టీ తాగుతాను.
Let's go.
సాయంత్రం వెళ్ళిపోయేదానికి ఇక రావడం ఎందుకురా?
ఒక్కరోజైనా మీతో ఉందామని.
ఒరే గౌతమ్, ఈ రోజుల్లో మగపిల్లాడి పెళ్లి చేయడం అంటే ఆడపిల్ల పెళ్లి చేసినంత ఈజీ కాదు రోయ్. అఫ్కోర్స్ నీకు ఆ బెంగలేదనుకో, ఎందుకంటే అలా అని వెధవేషాలు వేస్తే కుదరదురా.
మీ పెంపకం అలాంటిది.
ఈ రోజుల్లో ఆడపిల్లల తల్లిదండ్రులు టెక్నాలజీ బాగా వాడుతున్నారా, వైఫైలా స్కానింగ్ చేసేస్తున్నారు. దొరికిపోయావనుకో జీవితాంతం బ్రహ్మచర్యమే.
నాన్న మిగతా ఫోన్లో మాట్లాడుకుందాం.
ఆ ఆప్షన్ కూడా ఉంది కదా, ఇంకా నామోహం చూస్తావేంటి, వెళ్ళు.
సరే నాన్న, బాయ్.
రే గౌతమ్, వెళ్ళగానే ఫోన్ చేయరోయ్.
అలాగే.
తాకు తదిం తా తకిట తదిం తా తాకు తదిం తా తా తకిట తక తోం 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 తరికిట తా తకజను తాకు తదిం తా తకిట తదిం తా తాకు తదిం తా తా తకిట తక. ఒంటరి ఈడు తుంటరి గోడు విడ్డూరంగా వినిపిస్తోంది. తాకు తదిం తా తకిట తదిం తా తాకు తదిం తా తా తకిట తక. చూపుల తీరు తెలియని వారి మనసంతా చదివేస్తోంది. తాకు తదిం తా తకిట తదిం తా తాకు తదిం తా తా తకిట తక తకిట తక తకిట తక. పరిచయమే అవసరమా తప్పికైన చోట, నలుగురిలో అనగలమా ఆశపడ్డ మాట, పరవశమే తప్పదని తెలిసిన చోట, వివరాలే అడగదులే చిలిపి సొగసు వేట.
హద్దు దాటే హద్దు దాటే దాచుకున్న గుట్టు మీటే అడ్డు రాదు కట్టుబాటే. మెలికలు తాను తాకిన తీరు మొహమాటం తెలిసొచ్చింది తెలిసొచ్చింది తెలిసొచ్చింది. కట్టుబాటులు కట్టగట్టే భోగి మంటలో కాలబెట్టే సంకురాతిరి మొదలెట్టే. హతుకోరా హైరిటే ఎత్తుకోరా పూల బుట్టే మతుకొసరే కసురు వయసులో వెతుకు వెతుకు లోతు వెనుక తిరగకు తిరగకు తిరగకు. ఊర చూపే ఊరుకోదు పాడు బుద్ధి.